Hi friends, welcome to UFJ channel. Friends, మీరు కనుక డైలీ రన్నింగ్ చేస్తున్నారా అయితే ఇప్పుడు నేను చెప్పబోయే వర్కౌట్స్ అనేది మీ డైలీ వర్కౌట్స్లో ఒక పార్ట్గా అయితే చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి, స్టామినా ఇంప్రూవ్ చేసుకోవడానికి, లెగ్ స్ట్రెచింగ్స్ అవ్వడానికి. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే షూ పైన చేయడితే మీకు ఎక్కువ అయితే రిజల్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. So normal first 1 2 3 4 5 1 2 3 4 5 1 2 3 4 5 1 2 3 4 5 1 2 3 4 5 1 2 3 4 5 1 2 3 4 5. Students అయితే చేసి అయితే చూపిస్తాను. అవన్నీ ఖచ్చితంగా అయితే మీరైతే మీ వర్కౌట్స్లో ఒక పార్ట్ అయితే తీసుకోండి. సో ఫస్ట్ థింగ్, సో మీరందరూ కూడా మీరైతే గమనించాలి. Okay, so 1 1 2 3 4 5 again 1 2 3 4 5 again 1 2 3 4 5. Okay, 1 కాళ్ళు 1 2 3 4 5 1 2 3 4 5 outside 1 2 3 4 5. Okay, 2 legs 1 2 3 4 6 కూడా 5 6. ఓకే, సో ఇలా మీరు డైలీ అయితే మీ యొక్క రన్నింగ్ లో ఒక పార్ట్కి అయితే ఎక్సర్సైజ్ అయితే చేయండి ఖచ్చితంగా. ఇలా అయితే మీరు 3 సెట్స్ అయితే చేయాలి ఖచ్చితంగా. నేనైతే ఒకటే చేసి అయితే చూపించాను మీకు ఎలా ఉంటుంది ఏంటని తెలుసుకోవడం కోసం. డైలీ ఖచ్చితంగా మీరైతే 3 సెట్స్ అయితే చేయాలి. ఇది మీరు బాగా మీరు రన్నింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చేస్తే చాలా బెనిఫిట్ అయితే ఉంటుంది అన్నట్టు. అదొకసారి గమనించండి. ఓకేనా? ఫర్దర్గా చాలా టిప్స్ కోసం మన యొక్క డైలీ అండ్ ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అవ్వండి. Okay, all the best.